పరమశివుడి తలపై నెలవంక ఎందుకు ఉంటుంది? ఒక పక్క గంగమ్మ, మరోవైపు నెలవంక. ఈ ప్రశ్న మనందరికీ కూడా ఎప్పుడో ఓసారి స్ఫురిస్తుంది. దాని వెనుక అసలు కథ ఏమిటి? చంద్రుడు ఎందుకు శివుడి జుట్టులో దాక్కున్నాడనే భావన వస్తుంది. ఇక్కడ దాక్కున్నాడు అనే అనాలి, ఎందుకంటే దాని వెనుక అద్భుతమైన కథ ఉంది. దక్షుడికి 27 మంది కూతుళ్ళు. వారంతా కూడా ఎంతో అందమైన వారు. ఒకరి అందం మరొకరికి రాలేదు, కానీ వారి అందం ఒకరిని మించి మరొకరికి ఉంటుంది. అయితే అంత అందమైన కన్యలంతా కూడా ఎంతో ఇష్టపడి చంద్రుడిని పెళ్లి చేసుకుంటారు. ఇటు దక్షుడు కూడా తన బిడ్డలను జాగ్రత్తగా చూసుకోవాలని చంద్రుడిని కోరగా సరేనంటాడు. అయితే కాలక్రమేణా 27 మందిలో రోహిణి మీద ఎక్కువగా ప్రేమను పెంచుకుంటాడు చంద్రుడు. ఎందుకంటే ఆమె అందానికి తోడు అణుకువ, మాట తీరు చంద్రుడిని ముగ్ధుడిని చేస్తాయి. తన మనస్సులోని మాటను ముందే పసిగట్టి సేవలు చేస్తూ ఆరాధించేది రోహిణి. దీంతో రోహిణిని మాత్రమే ప్రేమగా చూసుకుంటాడు చంద్రుడు. ఇక మిగతా 26 మంది భార్యలను ఆయన పట్టించుకోవడం మానేస్తాడు. దీంతో మిగతా భార్యలంతా కూడా వెళ్ళి తండ్రి అయిన దక్షుడికి మొరపెట్టుకుంటారు. రోహిణిని తప్ప తమని పట్టించుకోవడం లేదని, మేము ఎంతో ఇష్టపడి చంద్రుడిని చేసుకున్నామని, కానీ ఆయన చూపు మాకు దక్కడం లేదని అందరూ కన్నీళ్లు పెట్టుకోవడంతో దక్షుడికి కూడా కోపం వచ్చేస్తుంది. మొదట శుతిమెత్తగా చంద్రుడికి చెబుతాడు, నా అందరి కూతుళ్లను సమానంగా చూసుకుంటావని నీకు ఇచ్చి పెళ్లి చేశాను, కానీ ఇలా రోహిణిని మాత్రమే ప్రేమగా చూసుకుని మిగతా వారిని చిన్న చూపు చూడడం తగదని దక్షుడు హెచ్చరిస్తాడు. దీంతో దిగి వస్తాడు చంద్రుడు. అందరినీ బాగా చూసుకుంటానని హామీ ఇస్తాడు. కానీ కాలక్రమేణా మళ్లీ తన ప్రేమ రోహిణికి మాత్రమే పంచుతాడు చంద్రుడు. ఇక మిగతా భార్యలంతా కూడా తండ్రి చెప్పినా వినడం లేదని మరోసారి తండ్రికి ఫిర్యాదు చేస్తారు. అయితే ఈసారి దక్షుడికి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదని దక్షుడు చంద్రుడి మీద ఆగ్రహం వ్యక్తం చేసి శపించేస్తాడు. ఏ అందమైన కాంతిని చూసుకుని విర్రవీగుతున్నావో సకల జీవరాశులు విశ్వమే నీ మీద ఆధారపడి ఉందని నా మాటను పెడచెవిన పెట్టావో అదే లేకుండా పోతుంది. నిండు చంద్రుడిలా ఉన్న నువ్వు రోజు రోజుకి క్షీణించిపోతావని శపిస్తాడు దక్షుడు. దీంతో చంద్రుడు ఆందోళన చెందుతాడు. నిజంగానే రోజు రోజుకు తన ఆకారం తగ్గిపోతుంది. కాంతి కూడా తగ్గుతూ ఉండడంతో చంద్రుడు ఆందోళన చెందుతూ ఉంటాడు. పైగా సముద్రంలోకి జారిపోతుండడం కూడా చంద్రుడికి ఆవేదన కలిగిస్తుంది. ఇక చంద్రుడు కాంతి మీద ఆధారపడి జీవిస్తున్న పశు పక్షాదులు, జీవులు అన్నీ కూడా బ్రహ్మను వేడుకుంటాయి. మాకు జీవితాలను ప్రసాదించమని బ్రతిమలాడుకుంటాయి. ఇంతలో చంద్రుడు కూడా బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తనకు శాప విముక్తి కలిగించాలని కోరుకుంటాడు.
కనీసం దక్షుడి శాపం శక్తి రాలేని చోటైనా నాకు ఆశ్రయం ఇవ్వాలని కోరతాడు చంద్రుడు. కానీ దక్షుడి శాపానికి విముక్తి కలిగించే శక్తి ఒక్క పరమేశ్వరుడికే ఉంది. మరి ఆ శివుడిని ప్రార్థించి వరం అడగమని సలహా ఇస్తాడు బ్రహ్మ. ఇక చంద్రుడు సరాసరి ప్రభాస తీర్థకు వెళ్ళి సరస్వతి నది పక్కన ఒక లింగాన్ని ఏర్పాటు చేసుకుని కఠోరమైన దీక్ష చేస్తాడు. శివనామస్మరణతో 6 నెలల పాటు తపస్సు తర్వాత శివుడు ప్రత్యక్షమవుతాడు. ఏం కావాలో కోరుకో చంద్ర అని అడుగుతాడు. అప్పుడు జరిగిన కథంతా చెప్పిన చంద్రుడు తనకు మళ్లీ నిండు రూపం కావాలని, ఇలా తాను రోజు రోజుకి క్షీణించొద్దని వేడుకుంటాడు. కానీ దక్షుడి శాపాన్ని అంత సులువుగా తీసివేయలేం. కానీ నీకు నిండు రూపం వచ్చేలా చేస్తాను, కాకపోతే ఒక షరతు. కృష్ణపక్షంలో నీ ఆకారం తగ్గిపోతుంది, శుక్లపక్షంలో నీకు నిండు రూపం వస్తుంది. అంటే 15 రోజులు నువ్వు తగ్గుతావు, 15 రోజులు మళ్ళీ పెరుగుతావు అని ఆ నెలవంకను తన తలపై పెట్టుకుంటాడు ఆ పరమేశ్వరుడు. అప్పటికే తన రూపాన్ని కోల్పోయిన చంద్రుడు ఆ దేవదేవుడి కొప్పులో ఉండడం కంటే నాకు ఇంకేం కావాలని చంద్రుడు మురిసిపోతాడు. ఆ కొప్పులో నుంచే చంద్రుడు ప్రపంచానికి ఇలా వెలుగు చీకట్లు పంచుతూ ఉంటాడు. అలా చంద్రుడు శివుడి యొక్క తలపై చేరుతాడు. ఆ పరమశివుడిని తలుచుకుని తపస్సు చేసిన ప్రాంతమే సోమ్నాథ్. చంద్రుడు ఏర్పాటు చేసిన జ్యోతిర్లింగాలలో ఇది మొదటిది. పైగా ఆ పరమశివుడే నేల మీదకు వచ్చిన చోటు కావడంతో అందరూ కూడా సోమ్నాథ్ను ఒక్కసారైనా తరచి చూసి రావాలని కోరుకుంటారు. ఇది చంద్రుడి యొక్క కథ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కమెంట్ బాక్స్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. om namah shivaya.